ఎన్నడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నడో మన గెలుపును. 85% ఉన్నొల్లమే ఎందుకు గెలలేకపోతున్నాము? మన ఓట్లు మనకంటూ మన సీట్లు మనకంటూ కాన్సీరామే కదిలొచ్చినా. మన ఓట్లు మనకంటూ మన సీట్లు మనకంటూ కాన్సీరామే కదిలొచ్చినా. వినలేని మన జనము ఎటువైపు పోతుందో ఆలోచించాలి నేడైనా. ఎన్నడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నాడో మన గెలుపును. 85% ఉన్నొల్లము ఎందుకు గెలలేకపోతున్నాము? స్వాతంత్రము వచ్చి బహుజన 70 ఏళ్ళు గడిచే బహుజన. స్వాతంత్రము వచ్చి బహుజన 70 ఏళ్ళు గడిచే బహుజన. ఇన్నేళ్ళ పాలన బహుజన ఎవని పాలాయర మహజన. ఇన్నేళ్ళ పాలన బహుజన ఎవని పాలాయర మహజన. మనకింత బలమున్న మనకిన్ని ఓట్లున్నా, మనకింత బలమున్న మనకిన్ని ఓట్లున్న ఐక్యతే లేకున్నమా. విడదీసి పాలించమనువాద కుట్రలను పసిగట్టలేకున్నమా. ఎన్నడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నడో మన గెలుపును.
ఏ పాట మొదలు పెడితే
85% ఉన్నోళ్ళము ఎందుకు గెలలేకపోతున్నాము? ఎందుకు గెలలేకపోతున్నాము? ఎందుకు గెలలేకపోతున్నాము?
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
నేను ఒక్క నిమిషం, నేను పాట నమ్ముకోను, అమ్ముడు ఓను. మీరు కూడా ఓట్లను నమ్ముకోవద్దు. మన కుటుంబంలో మన కులం ఉన్న ఓట్లను కూడా అమ్మనియద్దని చెప్పేసి కోరుకుంటూ thank you, జై భీమ్. గజ్జల అశోక్ను, సిరిసిల్ల బిడ్డను ఎక్కడ కూడా ఏ యూట్యూబ్లో చూసినా ఏ వేదిక చూసినా GajjelaAshok అనేటోడు వేరేటోనికి పాట పాడడు, రాయడు. ఎమ్మట తిరగటోళ్ళను కూడా ఇవే పాటలు పాడించడానికి నేర్పించిన తప్ప ఇక్కడ ఈ పాట పాడి తెల్లారితే వాని పాట పాడురా వానికి రాయరు అని చెప్పేటువంటి గజ్జల అశోక్ను కాదు. ఓకేనా? సమయం ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా రాద్దాం, పాడదాం. దయచేసి మీరందరూ కూడా బహుజన రాజ్యం కోసం ప్రతి పల్లెన ప్రతి కులంలో ఇక్కడ దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, ఈ దేవుళ్ళను కులాలను తిట్టకండి, దేవుళ్ళను కులాలను అసలే తిట్టకండి. తెలంగాణ ధూమ్ధాం ఎట్లయితే జరిగిందో ఆందోళనను వ్యతిరేకించి ఆందోళనను తిట్టి పాడుకుంటా ఎట్లయితే తెలంగాణ ధూమ్ధాంను సక్సెస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నామో బహుజన ధూమ్ధాం కూడా అలాగనే జరగాలి. దయచేసి ఇక్కడ కులాలను మతాలను దేవుళ్ళను తిడితే మనం వ్యతిరేకం అయిపోతాం వాళ్ళకు. ఇది పోదు, ఇది తర్వాత రాజ్యం వచ్చినంత పోతే పోయేది, లేకపోతే లేదు, చూద్దాం. కానీ ఓటు సీటు రాజ్యాధికారం బహుజన ధూమ్ధాం అనేటువంటిది తెలంగాణలో బహుజనులకు సర్వజనులకు సమాన వాటా వంచేటటువంటి వేదిక ఇది. భవిష్యత్తులో ఇంకా బలంగా తయారు కావాలని చెప్పేసి కోరుకుంటూ, నేను గత 7 సంవత్సరాల కింద రాశాను, అనేక పాటలు రాస్తున్నాం, పాడుతున్నాం. మనోళ్ళు సపోర్ట్ కొడతారు, అబ్బా, ఏమైనా పాడినరా, మస్తు మాట్లాడుతున్నారని చెప్తా ఉన్నారు. కానీ ఓట్లు ఎవరిని గుద్దుతుర్రో, ఎవరిని అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తారో అర్థమైతలేదు.